ఇక హౌస్లో కెప్టెన్గా అమర్దీప్ ఉండడంతో ప్రతిదీ అమర్దీప్ని అడిగి చేసుకోవాల్సి వస్తుంది. ఇక ఈ భాగంగానే ఈ డెబ్యూటీగా అయితే శివాజీ క్యాప్టెన్సీలో వ్యవహరించాలి అంటూ అమర్దీప్ చెప్పినప్పటికీ, ఒరే నాకు అవన్నీ చేయాలని లేదురా, నాకు ఇంకేదైనా పని చెప్పు అది చేస్తా కానీ ఇవన్నీ చేయను అంటూ క్లియర్గా చెప్పేశాడు. అయితే శివాజీకి అమర్దీప్ కింద పని చేయడం ఏమాత్రం ఇష్టం లేదు. అందులోని పదే పదే అమర్దీప్ని అయితే నువ్వు నీకు ఎలక్టెడ్ కెప్టెన్గా వచ్చేసావురా బాగానే అంటూ, సెలెక్టెడ్ కెప్టెన్ ఓసీగా వచ్చిన కెప్టెన్సీ అంటూ అమర్ని అయితే మాటి మాటికి ఆట పట్టిస్తూ ఉన్నాడు. ఈ విషయం పైన అమర్దీప్ అయితే చాలా ఎమోషనల్ అవుతున్నాడు. ఇందా కష్టపడి ఆడినప్పుడు నాకు దొరకలేని నాగార్జున చేతుల మీదుగా దొరికితే వీళ్ళకేంట్రా ఎంత నొప్పి అంటూ అర్జున్ అంబటితో చెప్పి చాలా ఫీల్ అవుతూ కూడా కనిపించేశాడు. మరొక వైపు గార్డెన్ ఏరియాలో శివాజీ, పల్లవి ప్రశాంత్ అయితే కాసేపు కూర్చొని ఉండగా, ఒరే కాఫీ చేసుకోవాలని ఉంది, నేను కాఫీకి అయితే వెళ్తున్నాను అంటాడు. ఇక ఆ విషయం పైన ఒరే కిచెన్లోకి వెళ్ళాలంటే మళ్ళీ అమర్ గారిని అడగాలేమోరా అంటూ ఫీల్ అవుతూ అయితే వెళ్ళడం జరుగుతుంది.